నీట్ కౌన్సిలింగ్ పై స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. 2 వారాల్లోగా సమాధానం ఇవ్వాలంటూ ఎన్టీఏతో పాటు కేంద్రానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. గ్రేస్ మార్కులు ఇచ్చిన వారి ర్యాంకులను రద్దు చేసిన ఎన్టీఏ మళ్లీ 1563 మందికి పరీక్ష నిర్వహిస్తామని తెలిపింది. సుప్రీం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు.
NEET-UG 2024 కౌన్సిలింగ్ను నిలిపివేయాలంటూ దాఖలైన అభ్యర్థనను సుప్రీంకోర్టు వెకేషన్ బెంచ్ తోసిపుచ్చింది. NEET-UG 2024 కౌన్సిలింగ్ పై స్టే విధించేందుకు నిరాకరించింది. పిటిషన్పై విచారణలో భాగంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీతో పాటు కేంద్రానికి సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. ఎంబీబీఎస్, బీడీఎస్, ఇతర వైద్య కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించిన జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష NEET-UG 2024ను సవాల్ చేస్తూ దాఖలైన 3 పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. నీట్ కౌన్సిలింగ్ను ఆపేది లేదని, అది కొనసాగుతుందని న్యాయస్థానం తేల్చి చెప్పింది. పరీక్ష పూర్తయింది కాబట్టి మిగతాదంతా సజావుగా సాగుతుందని, కనుక భయపడాల్సిన పని లేదని వెకేషన్ బెంచ్ వ్యాఖ్యానించింది. 2 రోజుల్లో సమాధానమివ్వాలంటూ కేంద్రం ఎన్టీఏలకు నోటీసులు జారీ చేస్తూ పిటిషన్ తదుపరి విచారణను జూలై 8వ తేదీకి వాయిదా వేసింది. జూలై 6వ తేదీ నుంచి నీట్ కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. నీట్ కౌన్సిలింగ్ పై స్టే ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించడాన్ని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్వాగతించారు. నీట్ ఎగ్జామ్ పేపర్ లీక్ కాలేదన్నారు. ఎగ్జామ్ను ఎన్టీఏ చాలా పక్కాగా నిర్వహించిందని, నీట్పై రాజకీయాలు వద్దని ధర్మేంద్ర ప్రధాన్ విజ్ఞప్తి చేశారు.
एनटीए ने फिर एक एक्सपर्ट कमेटी बिठाई, एकेडमिक्स कमेटी बिठाई, उन्होंने कुछ सोच समझ किया और कोर्ट ने आज उस कमेटी के ऑब्जर्वेशन को देखते हुए आज ऑनरेबल सुप्रीम कोर्ट ने स्पष्ट किया है, उन 1563 स्टूडेंट्स को री एग्जामिनेशन का अपॉर्चुनिटी दिया जाए। ये आज सुप्रीम कोर्ट के एक बहुत स्पष्टता के साथ ऑर्डर आई है।
మరోవైపు వివాదాస్పద గ్రేస్ మార్కుల నిర్ణయాన్ని కేంద్రం వెనక్కు తీసుకుంది. అభ్యర్థులు అనుమానాలు వ్యక్తం చేస్తున్న 1563 మంది ఫలితాలను నిలిపివేశామని, వాళ్లకు ఈ నెల 23న మళ్లీ పరీక్ష నిర్వహిస్తామని, 30న ఫలితాలు వెల్లడిస్తామని, ఆ తరువాతే కౌన్సిలింగ్ చేపడతామని కోర్టుకు ఎన్టీఏ తెలిపింది. విద్యార్థుల విద్యా సంవత్సరం నష్టపోకుండా చూస్తామని న్యాయస్థానానికి విన్నవించింది.